నమస్కారం, Varahi News కు స్వాగతం. ఈ రోజు న్యూస్ అప్డేట్స్ చూద్దాం. గీతం యూనివర్సిటీకి వేల కోట్ల విలువైన ప్రభుత్వ భూములు కట్టబెట్టే నిర్ణయానికి వ్యతిరేకంగా విశాఖపట్నంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ నిరసన చేపట్టింది. జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద జరిగిన ఈ దీక్షను శాసన మండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ ప్రారంభించారు. సుమారు 5,000 కోట్ల విలువైన 40 ఎకరాల భూముల క్రమబద్ధీకరణను వైసీపీ నేతలు తీవ్రంగా ఖండించారు. గీతం భూములు కేటాయింపులు రద్దు చేసే వరకు పోరాటం కొనసాగుతుందని స్పష్టం చేశారు. తిరుమల లడ్డూ ప్రసాదంపై సాగిన వివాదానికి సీట్ నివేదికతో తెరపడిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత కోలగట్ల వీరభద్రస్వామి తెలిపారు. లడ్డూలో జంతు కొవ్వు కలిసిందన్న ఆరోపణలు పూర్తిగా అవాస్తవమని సీట్ స్పష్టం చేసిందన్నారు. రాజకీయ లాభాల కోసం భక్తుల మనోభావాలతో చంద్రబాబు ఆడుకున్నారని ఆయన తీవ్రంగా విమర్శించారు. తప్పుడు ఆరోపణలకు సీఎం భక్తులకు క్షమాపణ చెప్పాలని కోలగట్ల డిమాండ్ చేశారు. జాతిపిత మహాత్మాగాంధీ వర్ధంతి కార్యక్రమం విజయనగరంలో ఘనంగా నిర్వహించారు. అశోక్ బంగ్లాలో జరిగిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు గాంధీజీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. శాంతి, సత్యం, అహింస మార్గాలు ఎప్పటికీ మార్గదర్శకాలని ఆమె పేర్కొన్నారు. గాంధీజీ ఆదర్శాలను స్ఫూర్తిగా తీసుకొని కూటమి ప్రభుత్వం పాలన సాగిస్తోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. విజయనగరం జిల్లా భోగాపురం మండలం ముంజేరు గ్రామంలో IT park data centre భూసేకరణపై రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. తమ సారవంతమైన సాగు భూములు ఇచ్చే ప్రసక్తే లేదంటూ గ్రామ రైతులు వైఎస్ఆర్సీపీ జిల్లా అధ్యక్షుడు చిన్నశ్రీను కలిసి వినతి పత్రం అందజేశారు. వందల ఏళ్లుగా వ్యవసాయమే జీవనాధారమని, ప్రాణాలు పోయినా భూములు వదులుకోమని రైతులు స్పష్టం చేశారు. ఈ భేటీలో గ్రామ ప్రజలు, నాయకులు పాల్గొన్నారు. విజయనగరం జిల్లా గజపతి నగరంలో ప్రజల సమస్యల పరిష్కారమే లక్ష్యంగా రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్ భారీ ప్రజా దర్బార్ నిర్వహించారు. స్థానిక టీడీపీ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమానికి వివిధ మండలాల నుంచి ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. బాధితుల నుంచి వినతులు స్వీకరించిన మంత్రి త్వరిత పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అనంతరం సీఎం సహాయ నిధి నుంచి 14 మంది లబ్ధిదారులకు 20,00,953 రూపాయల చెక్కులను పంపిణీ చేశారు. విజయనగరం జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం రామతీర్థంలో శ్రీ సీతారామస్వామి వారి కళ్యాణోత్సవం వైభవంగా జరిగింది. భీష్మ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని వేలాది మంది భక్తుల సమక్షంలో ఈ వేడుకను కన్నుల పండుగగా నిర్వహించారు. సీతారామ లక్ష్మణుల ఉత్సవమూర్తులను మాడవీధులలో శోభాయాత్రగా ఊరేగించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి దర్శనంతో పునీతులయ్యారు.
విజయనగరం బాబామెట్టాలో ఆధ్యాత్మిక శోభ వెల్లువిరుస్తోంది. హజరత్ సయ్యద్ షహీన్ షా బాబా ఖాదర్ వాలి 67వ సూఫీ సుగంధ మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. జాతీయ సమైక్యత, మత సామరస్యానికి ఈ ఇరుసు వేడుకలు ప్రతీకగా నిలుస్తున్నాయి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ మానవత్వమే గొప్ప సందేశమని పేర్కొన్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పకడ్బందీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు.
Varahi News సమాప్తం. న్యూస్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.